యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం, లేచి పట్టణమును పట్టుకొనుడి, మీ దేవుడైన యెహోవా మీ చేతికి దానిని అప్పగించును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నా ప్రభువా నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి విషయం. చాలా జాగ్రత్తగా వినాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు లేచి పట్టణమును పట్టుకొనుడి, లేచి పట్టణమును పట్టుకొనుడి, మీ దేవుడిని యెహోవా మీ చేతికి దానిని అప్పగిస్తూ ఉన్నాడు. నువ్వు లేస్తే పట్టుకుంటావు, లేవకపోతే దాటిపోతుంది. ఈరోజు నీ యొక్క ఆశీర్వాదాన్ని, నీ యొక్క అద్భుతాన్ని, నీ యొక్క శ్రమను, నీ యొక్క బంధకాన్ని నువ్వు బంధించాలంటే, నువ్వు బంధకాల నుంచి విడిపించబడాలంటే, నీ ప్రతి సమస్య నీ చేతికి అప్పగించబడాలంటే, నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి ఏ బంధకాలైతే అవి నీ చేతికి అప్పగించబడాలంటే, సమస్య తాళపు చెవి నీ చేతికి రావాలంటే, నీకు వ్యతిరేకంగా రూపించబడినటువంటి ఆయుధం అది ఏదైతే ఉందో దాని యొక్క మరి తాళపు చెవి నీ చేతికి రావాలంటే, హల్లెలూయా, మరణం యొక్క తాళపు చెవి దేవుని సన్నిధికి వచ్చిందంట. ఎందుకని? ఆయన చీకటితోటే లేచి ప్రార్థించేటువంటి వాడు, ఆయన ప్రార్థనలో విజయం సాధించినటువంటి వాడు. ఎవరైతే చీకటిలో ప్రార్థిస్తారో వెలుగులో అద్భుతాలు చేస్తారో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే వేకువజామునే లేచి పట్టుకుంటారో, చెప్తున్నాడు కదా దేవుడు, లేచి పట్టణాన్ని పట్టుకో, మీ దేవుడిని యెహోవా మీ చేతికి దాన్ని అప్పగిస్తాడు. నువ్వు లేచి పట్టుకుంటే నీ చేతికి అప్పగిస్తాడు. హల్లెలూయా. నువ్వు లేస్తే సమస్య నీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు లేవకపోయినట్లయితే సమస్య చేతికి నువ్వు అప్పగించబడతావు. కాబట్టి నువ్వు సమస్య చేతికి అప్పగించబడాలా, నీ చేతికి సమస్య అప్పగించబడాలా, అది నీ మీద ఆధారపడి ఉన్నది. హల్లెలూయా, అది నీ మీద ఆధారపడి ఉన్నది. ఎవరు ముందు లేస్తే వాళ్ళు చేతికి లేటుగా వచ్చినటువంటి వారు పట్టబడతారు. ఎవరు ముందు వస్తే ముందు వచ్చిన వారి చేతికి వెనక వచ్చిన వారు అప్పగించబడతారు. హల్లెలూయా. ఈరోజు నువ్వు లేచి, అందుకనే ఈ లేచి అనే మాట నేను ఎందుకనంటే ఎంత ఫోకస్ చేస్తున్నానంటే, ప్రతి వారు ఈ లేవటంలోనే ఫెయిల్ అయిపోతున్నారు. ఎవరైతే లేస్తారో వాళ్ళ జీవితానికి మరి సర్వ సమస్యలు పట్టబడతాయి. వాళ్ళ చేతికి ప్రతి సమస్య చేతిలో ఉంటుందన్నమాట. హల్లెలూయా. చాలామంది అంటుంటారు కదా, అంతా ఆయన చేతిలో ఉన్నదండి, ఆయన ఎలాగంటే అలాగా. కాబట్టి అంతా నీ చేతిలోకి రావాలంటే, నీ కుటుంబం అంతా నీ చేతిలోకి రావాలంటే, నీ భర్త లేకపోతే నీ పరిస్థితులు, నీ యొక్క ఆ యొక్క ఏదైతే ఆరోగ్యం ఉన్నదో, లేకపోతే నీ యొక్క జీవితంలో ఏదైతే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో అవన్నీ నీ చేతిలోకి రావాలంటే నువ్వు లేవాల్సిందే. నువ్వు లేచినట్లయితే నువ్వు పట్టణాన్ని పట్టుకుంటావంట, నీ జీవితాన్ని నువ్వు పట్టుకోగలుగుతావు. నీ జీవితంలో నీ శాంతి సమాధానం మరి దొంగిలించబడ్డాయేమో, నీ జీవితంలో కరువు వచ్చి పడిందేమో, నీ జీవితంలో రోగాలు వచ్చి పడ్డాయేమో, నీ జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చి పడ్డాయో, ఏదైతే వచ్చిందో అది నువ్వు లేస్తే నువ్వు పట్టుకుంటావు. హల్లెలూయా. నువ్వు లేస్తే అది నువ్వు పట్టుకుంటావు, నిన్ను అది ఏలుబడి చేయదు. Thank you Jesus. హల్లెలూయా. నీ చేతిలోకి వస్తుంది అంతా కూడా, దాని చేతిలోకి నువ్వు వెళ్ళవు. ఆర్థిక సమస్యల చేతిలోకి నువ్వు వెళ్ళవు, అప్పుల సమస్యల చేతిలోకి నువ్వు వెళ్ళవు, నీ భార్య భర్తల మధ్య మరి ప్రతికూల పరిస్థితులు వచ్చి అశాంతి ఏలుబడి చేస్తుంటే అది ఆ అశాంతి చేతులకు నువ్వు వెళ్ళవు. నీ భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ప్రతికూల పరిస్థితుల చేతులకు నువ్వు వెళ్ళవు. నీ చేతులకు ప్రతి పరిస్థితి వస్తా ఉన్నది. Amen. In the name of Jesus. నీ చేతులకు ప్రతి పరిస్థితి వస్తూ ఉన్నది. Amen. Thank you Jesus, thank you Lord. నీ చేతులకు ప్రతి సమస్య వస్తూ ఉన్నది. నీ చేతుల్లోకి నీ చేతులతో హ్యాండిల్ చేసుకునేలాగా దేవుడు చేస్తూ ఉన్నాడు. Amen. Thank you Lord. యెహోషువ 8:7 చెప్తున్నాడు కదా దేవుడు, లేచే పట్టణం పట్టుకొనుకో, మీ దేవుడిని యెహోవా మీ చేతికి దాన్ని అప్పగిస్తూ ఉన్నాడు. మీరు ఆ పట్టణమును పట్టుకొనినప్పుడు యెహోవా మాట చొప్పున జరిగించి దానిని తగలబెట్టవలని. హల్లెలూయా. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి సమస్య నీ చేతిలోకి వచ్చేలా చేస్తున్నాడు దేవుడు. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి అప్పులు, ప్రతి అనారోగ్యం నీ చేతిలోకి వచ్చి పడేలా చేస్తున్నాడు దేవుడు. వెంటనే నువ్వు దాన్ని తగలబెట్టాలంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైతే నీకు వ్యతిరేకంగా ఉందో అది నీ చేతిలో పడేలా చేస్తున్నాడు దేవుడు. ఏదైతే నీకు మరి ఇబ్బంది కలిగిస్తుందో సమస్య, అది నీ చేతిలో పడేలా చేస్తున్నాడు దేవుడు. నువ్వు దాన్ని తగలబెడతామే ఇంకా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus. తగలబెట్టేటువంటి సమయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు లేచినట్లయితే నీకు విరోధంగా రూపించబడిన ప్రతి దాన్ని నీ చేతిలో పెడతాడు దేవుడు. నువ్వు తగలబెట్టేటువంటి రీతిలో దాన్ని దేవుడు నీకు అప్పగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వే నాశనం చేసేటువంటి రీతిలో దేవుడు నీకు అప్పగిస్తూ ఉన్నాడు. ఏ నిద్రమత్తు అయితే నీకు అడ్డుగా ఉంటుందో, ఏ సమస్య అయితే నీకు అడ్డుగా ఉంటుందో, దేవునికి నీకు మధ్య ఏదైతే అడ్డుగా వస్తుందో దానిని దహించేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. తగలబెట్టేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఆమేన్. ఇన్ the name of ప్రతి ఆర్థిక సమస్య తగలబెట్టబడును గాక, ప్రతి అనారోగ్యము తగలబెట్టబడును గాక, ప్రతి నిరుద్యోగము తగలబెట్టబడును గాక, ప్రతి మరి యొక్క గొడ్రాలతనం యేసు క్రీస్తు నామములో ఇప్పుడే తగలబెట్టి వేస్తున్నాం తండ్రి, తగలబెట్టి వేస్తున్నాం తండ్రి. నువ్వే చెప్పుకోతున్న తగలబెట్టవలనను నీ మాట చెప్పున మేము తగలబెట్టి వేస్తున్నాం తండ్రి. ఏది వ్యతిరేకంగా ఉందో నా ప్రభావ, ఏదైతే వ్యతిరేకంగా ఉందో అది ఇప్పుడే in the name of Jesus తగలబెట్టేస్తున్నాం తండ్రి, తగలబెట్టేస్తున్నాం. కాబట్టి ఈ రోజున నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి సమస్య ఏదైతే ఉన్నదో, నీకు ప్రతికూలంగా ఏదైతే ఉందో అది నువ్వు తగలబెట్టేటువంటి సమయం నువ్వు లేచినప్పుడు మాత్రమే. నువ్వు లేస్తే దాన్ని తగలబెడతావు, లేదంటే అది నిన్ను తగలబెడుతుంది, అది నిన్ను దహించి వేస్తుంది, అది నిన్ను ఏలుబడి చేస్తుంది, అది నిన్ను లోపరుచుకుంటుంది. నువ్వు సమస్యను లోపరుచుకోవాలంటే, నువ్వు సమస్యను ఏలుబడి చేయాలంటే, నువ్వు అప్పులను ఏలుబడి చేయాలంటే, ఐశ్వర్యవంతుడిగా నువ్వు అవ్వాలంటే, నువ్వు నీ జీవితంలో ఏదైనా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలంటే నువ్వు లేవాలి. హల్లెలూయా. ఎప్పుడు పడుకున్నావు అన్నది మ్యాటర్ కాదు. ఎప్పుడు పడుకున్నావు, 1 గంటకు పడుకున్నావు, 2 గంటలకు పడుకున్నావు అన్నది కాదు. ఎప్పుడు లేచావన్నదే మ్యాటర్, ఎప్పుడు లేచావన్నదే విషయం, ఎప్పుడు లేచావన్నదే గొప్పతనం. కాబట్టి ఎప్పుడైనా పడుకుంటారు, ఎవరైనా పడుకుంటారు, కానీ ఎప్పుడు కూడా సమయానికి లేచేటువంటి వారు కొందరే ఉంటారు. ఖచ్చితంగా 3:30కి లేచి దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారు కొందరే ఉంటారు. కాబట్టి ఆ కొందరిలో మనం ఉండాలి. అప్పుడు మాత్రమే దాన్ని పట్టుకోగలుగుతావు, ఆ సమస్యను పట్టుకోగలుగుతావు. Thank you Jesus. హల్లెలూయా. అప్పుడు మాత్రమే సమస్య నీ చేతిలోకి వస్తుంది. అప్పుడు మాత్రమే నువ్వు హ్యాండిల్ చేసే విధంగా నీ చేతిలోకి వచ్చేది ప్రతిదీ కూడా. నువ్వు లేచినట్లయితే, నువ్వు నిద్రను జయించినట్లయితే, నువ్వు మత్తును జయించినట్లయితే, నీ యొక్క మంచాన్ని నువ్వు జయించినట్లయితే నీ చేతిలోకి ప్రతి సమస్య వచ్చి పడుతుంది. హల్లెలూయా. సమస్యల చేతిలోకి నువ్వు వెళ్ళవు, సమస్యల చేతిలో నువ్వు పడవు, అప్పుల చేతిలో నువ్వు పడవు, అనారోగ్యం చేతిలో నువ్వు పడవు, నిరుద్యోగం చేతిలో నువ్వు పడవు, నీ చేతిలో ప్రతిదీ పడుతుంది. ఆమేన్. హల్లెలూయా. నీ చేతిలోకి ప్రతిదీ వచ్చేలాగా చేస్తా ఉన్నాడు దేవుడు. ఎప్పుడు నువ్వు లేచినప్పుడు.
నువ్వు లేవకుండా నిద్రమత్తులో ఉన్నట్లయితే నీ చేతిలోకి ఏది రాదు. నువ్వు మరి ఆ యొక్క సాతానుగాడి చేతిలోకి నువ్వు పోతావు, ఆ యొక్క సమస్యల చేతిలోకి నువ్వు పోతావు, సమస్యల వల్ల నువ్వు చిక్కుకుంటావు. అటువంటిది లేకుండా ఉండాలంటే మెలకువగా ఉండాలి, లేచి ఉండాలి. హల్లెలూయా. ఎర్లీ మార్నింగ్ లేచినటువంటి వారి జీవితంలో ప్రతీది కూడా సెట్ చేయబడుతుంది. ప్రతిదీ నీ అండర్లోకి వస్తుంది, నీ కంట్రోల్లోకి వస్తుంది, నీ చేతిలోకి వస్తుంది అనమాట. అంతా నీ చేతిలో ఉంది. ఎప్పుడు నువ్వు లేచినప్పుడు. లేస్తే అంతా నీ చేతిలో ఉంది, లేస్తే అంతా నీ చేతిలో ఉంది. లేచిన వారి చేతిలోనే అంతా ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన. లేచిన వారి చేతిలోనే అంతా ఉన్నది. నా చేతిలో ఏమి లేదండి అంటున్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. లేస్తే నీ చేతిలోనే అంతా ఉన్నది, లేచిన వారి చేతిలోనే అంతా ఉన్నది. ఆమేన్. నేను లేస్తాను, నా చేతిలోనే అంతా ఉన్నది. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. నేను లేస్తున్నాను, అంతా కూడా నా చేతిలో ఉన్నది. I'm believing, I'm receiving. నమ్మినటువంటి వారందరూ కూడా పొందుకుందరు గాక. ఆమేన్.